మిస్టర్ అప్పల్ నరసయ్య, మీ పారుబోతు కూతురు పెళ్లి కోసం నా ఆఫీసులో అప్పు చేసి నేను మీకు ఇచ్చిన పద్దెనిమిది వేల రూపాయల రొక్కం వడ్డీతో సహా లెక్క కట్టి అక్కడ పెట్టండి. మరుక్షణం నేను మీ ఇల్లు విడిచి వెళ్ళిపోతాను.
గోదావరి, ఇంటికి మధ్యగా ఒక గీత గీవే. సీత కోసం వాళ్ళనాడు లక్ష్మణుడు గీసిన గీత కన్నా శక్తివంతమైన గీత కావాలది. మిస్టర్ ప్రకాష్, పగిలిన హృదయాల మధ్య అడ్డుగోడలక్కర్లేదు, ఒక్క గీతే చాలు. నాకు జన్మనిచ్చిన తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ క్షణం నుంచి నేను కానీ నా బిడ్డలు కానీ ఆ గీత దాటి అటువైపు రాము. మీరు కూడా రావడానికి వీల్లేదు. నా బిడ్డ పెళ్లి కోసం నేను మీ దగ్గర అప్పుగా తీసుకున్న పద్దెనిమిది వేల రూపాయల రొక్కాన్ని మరో సంవత్సరం తిరిగేలోగా నా తల తాకట్టు పెట్టేనా మీకు చెల్లిస్తాను సార్. అంతవరకు మీరు నేను చచ్చినా రాకూడదు, నా శవాన్ని తాకూడదు, నాకు తలకవి పెట్టకూడదు, ఆఖరికి నాకు తద్దినం కూడా పెట్టకూడదు. Get lost!